పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, రాజులకు రాజువైన తండ్రి, ప్రభులకు ప్రభువైన తండ్రి, అబ్రహాము ఇస్సాకు యాకోబులు దేవుడా, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. యెహోవా దేవా, కెరూబుల మధ్య నివసిస్తున్న ఇశ్రాయేలీల దేవుడా, భూమియు ఆకాశములను కలుగు చేసిన అద్వితీయ దేవుడా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. తండ్రి, నిత్యము పరిశుద్ధుడు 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 అని వేవేల దూతలతో కొనియాడబడుతున్న నా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. తండ్రి, మీకు వందనాలు. తండ్రి, మీకు స్తోత్రములు. తండ్రి, మీకు వందనాలు. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ మహాకృపను బట్టి, కనికరను బట్టి గడిచిన దినమంతా మీదు కృపలో మమ్మల్ని భద్రపరిచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈ 2025వ సంవత్సరం మీ కనికరను బట్టి 25వ నా తండ్రి నాయన ఈ సంవత్సరం అంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయ్యా గొప్ప దేవుడా, మీకు వందనాలు. అయ్యా, మీకు స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ దినము ఎంతమంది అయితే ప్రభా ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, సమస్యల్లో ఉన్నారు, వారి కష్టాలను వారి సమస్యలను మీరు పరిష్కరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా, బిడ్డలు తెలియక చేసిన ప్రతి పొరపాటును క్షమించండి, ప్రతి పొరపాటును మన్నించండి. ఈ దినము ప్రభా మరి ఏ పరిస్థితుల్లో బిడ్డలు ఉన్నారు, ఎవరెవరు ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారో మీకు తెలియంది కాదు ప్రభా. ఆ బంధకాల నుంచి విడిపించగలిగింది మీరు మాత్రమే కనుక ప్రభా, ఆ భయంకరమైన బంధకముల నుంచి బిడ్డలను విడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎంతోమందిని చెర నుంచి విడిపించిన దేవుడవు, ఎంతోమందిని కష్టముల నుంచి నష్టముల నుంచి విడిపించిన దేవుడవు, ఎంతోమందిని శ్రమల నుంచి విడిపించిన దేవుడు. అయ్యా, కృప చూపించు, కనికరమును చూపించు. ఎవరెవరైతే ప్రభ ఆ భయంకరమైన పరిస్థితుల్లో ఇరుక్కుపోయి ఉన్నారో వారందరూ యేసుక్రీస్తు నామములో విడుదల పొందుకునుగాక. వారందరూ యేసుక్రీస్తు నామములో విడుదల పొందుకునుగాక. తండ్రి, మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. తండ్రి, చాలామంది అప్పులలో కూరుకుపోయి అయ్యా గలిబిలి పరిస్థితిలో ఉన్నారు తండ్రి. అయ్యా, కనికరమును చూపించు. తెలుసో తెలియకో అప్పులు చేసిన నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అప్పుల వాడికి సమాధానం చెప్పలేక, అప్పుల వారికి ఏం చెప్పాలో తెలియక గలిబిలవుతూ కన్నీరు విడుస్తూ నా తండ్రి నాయన వేదన పడుతున్న కుటుంబముల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన కనికరమును చూపించు. ఆ భయంకరమైన అప్పుల పరిస్థితుల నుంచి బిడ్డలు విడిపించబడే పరిస్థితులను అయ్యవారికి కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎలా అప్పుల నుంచి విడిపించబడాలి, ఎలా భయంకరమైన పరిస్థితుల నుంచి విడిపించబడాలో వారికి దారి చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. సారెపతు విధవరాలకి ప్రభా మీరు ఎలా దారి చూపించారు, ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి ప్రభా నా తండ్రి విడుదల పొందుకునే ఆ ప్రభ దారి ఎలా ప్రభా నా తండ్రి ఆ విధవరాలకు చూపించావో, ఈ అప్పుల్లో కూరుకుపోయిన బిడ్డలకు ప్రభా ఆ అప్పుల నుంచి విడిపించబడే ప్రభ మార్గాలు దారులు చూపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. కృప చూపించండి ప్రభా. యేసు క్రీస్తు నామములో అప్పుల నుంచి ప్రతి ఒక్క బిడ్డ విడుదల పొందుకొనుగాక. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అప్పుల సమస్య నుంచి ప్రతి ఒక్క బిడ్డ విడుదల పొందుకొనుగాక. ఎవరైతే ప్రభా అప్పుల్లో కూరుకుపోయి నరకయాతన అనుభవిస్తున్నారో ఆ కుటుంబాలకు తండ్రి మీరు తోడుగా ఉండి వారిని ప్రభు యేసు క్రీస్తు నామములో విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఆ కుటుంబాల్లో ఉన్న బంధకాలు యేసు క్రీస్తు నామములో తెగిపోటు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ప్రభా, మీరు తప్ప ఎవరు విడిపించలేరు తండ్రి, మీరు మాత్రమే విడిపించగలరు తండ్రి. అయ్యా కనికరమును చూపించి ఈ భయంకరమైన అప్పుల సమస్యల నుంచి ప్రభా నీ బిడ్డలకు విడుదల కలుగు చేసి ప్రభా మీరు మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, మీరు వీరి పట్ల కార్యాలు చేయబోతున్నందుకు మీకు స్తోత్రాలు. అప్పుల నుంచి ఈ బిడ్డలను ప్రభా మీరు విడిపించబోతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ యొక్క క్రిస్టో ఛానల్లో ఈ ప్రార్థన ప్రభా నా తండ్రి ఆలకిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు విడిపించబోతున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. మీకు వందనాలు నాయనా, మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. దేవుడా మీకు వందనాలు, సర్వాధికారి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ ఛానల్ subscribe చేసుకునే వారు దయచేసి subscribe చేసుకోండి, దయచేసి share కూడా చేయండి. అనేక మందికి ఈ ప్రార్థనలు ట్రాన్స్ఫర్ అవుటకు ఈ యొక్క పని చేయాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధుడైన తండ్రి మీకు స్తోత్రాలు. నాయనా ప్రభా, బిడ్డలు లేక చాలామంది అవమానపడుతున్నారు. బిడ్డలు లేని పరిస్థితిలో ఉన్నవారు అనేక మంది ఉన్నారు తండ్రి. నాయన అబ్రహాము భార్య అయిన శారాను ప్రభ ముట్టి మీరు గర్భఫలమును అనుగ్రహించిన దేవుడవు తండ్రి. నాయన ప్రభ నా తండ్రి నాయన శారాకి తండ్రి అయ్యా ప్రభ 80 సంవత్సరాలప్పుడు అంటే ఆమె గర్భము కూడా నాయనా ప్రభ ఇక పనికిరాదు నా తండ్రి. ఆ సమయములో నా తండ్రి ఆమెకు గర్భఫలమును అనుగ్రహించిన దేవుడవు తండ్రి. ఎంతోమంది గర్భఫలముకు ఎదురు చూస్తూ ఉన్నారు. గర్భఫలం కొరకు కనికరమును చూపించు తండ్రి. నాయన నాయనా కనికరము చూపించు. రిబ్కా కూడా ప్రభా గొడ్రాలై ఉండగా రిబ్కాని ప్రభా నా తండ్రి నైనా నీ కృపను బట్టి రిబ్కాకి ప్రభా నా తండ్రి గర్భఫలం అనుగ్రహించిన దేవుడు. హన్నా ప్రభా కన్నీరు విడవగా హన్నా ప్రభా అయ్యా మొర ఆలకించి హన్నాకి నాయనా గర్భఫలం ఇచ్చిన దేవుడు తండ్రి. ఎంతోమంది ఈ భూమి మీద గర్భఫలము లేక కన్నీరు విడుస్తున్న బిడ్డలున్నారు తండ్రి. అయ్యా కృప చూపించయ్యా, కనికరమును చూపించయ్యా, దయ చూపించయ్యా. గర్భఫలము లేక బాధపడుతున్న బిడ్డలను ప్రభా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ కృప, మీ కనికరము, మీ దయ ప్రభ వారి మీద ఉంచండి ప్రభా. అయ్యా మీ కృపగల హస్తముతో వారిని ముట్టండి ప్రభా, వారిని స్వస్థపరచండి ప్రభా. అయ్యా కనికరమును చూపించు ప్రభా. ఎందువలన వాళ్ళకి బిడ్డలు పుట్టట్లేదు, దేనివల్ల వారికి బిడ్డలు పుట్టట్లేదో మీకు తెలుసు. ఎంతోమంది డాక్టర్స్ను కలిసి ఉంటారు, ఎన్నో మందులు వాడుతూ ఉండుంటారు ప్రభా, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉండుంటారు ప్రభా. కనికరం చూపించయ్యా, అయ్యా దయ చూపించయ్యా ప్రభా, సహాయం చేయండి తండ్రి. అయ్యా గర్భాన్ని ముట్టండి అయ్యా, గర్భమును తాకండి అయ్యా. అయ్యా కనికరించు, కనికరించు, కనికరించు ప్రభా. అయ్యా కనికరించు. ఎంతో కాలమై పెళ్ళైపోయి కూడా బిడ్డలు పుట్టకపోతే ఈ సమాజం చాలా తక్కువగా బిడ్డలను చూస్తుంటుందయ్యా. అయ్యా కనికరించయ్యా, కనికరించు, కనికరించు, కనికరించు తండ్రి. నాయనా ప్రభా మీకు అసాధ్యమైంది ఏముందో తండ్రి. చాలామందికి మాకు బిడ్డలు పుట్టరేమని ఆగిపోయిన వారు కూడా ఉండుంటారు ప్రభా. మీకు అసాధ్యమైంది ఏముంది ప్రభా. అయ్యా మీకు సమస్తము సాధ్యమే కదా తండ్రి. పైన ఆకాశం అందు కానీ కింద భూమి అందు కానీ అయ్యా మీకు సమస్తము సాధ్యమే కదా ప్రభా. అయ్యా కనికరించు, దయ చూపించు ప్రభా, జాలి చూపించు ప్రభా, కృప చూపించు ప్రభా, గర్భఫలం అనుగ్రహించు. దేవుడు నాకు గర్భఫలం ఇచ్చాడని అయ్యా అనేక మందికి సాక్ష్యం చెప్పులాగిన నీ కృప చూపించయ్యా. గర్భఫలం లేని బిడ్డల పట్ల కృప చూపించు, జాలి చూపించయ్యా. అయ్యా జాలి కలిగిన దేవుడా, కనికరము కలిగిన దేవుడా, కరుణామయుడా తండ్రి మీకు స్తోత్రాలు. ఆ బిడ్డల పట్ల కృప చూపించు అయ్యా, కనికరం చూపించు తండ్రి. నాయనా ప్రభువా, యేసు క్రీస్తు నామములో గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దేవుడు అనుగ్రహించబడునుగాక. యేసు క్రీస్తు నామములో గర్భఫలం లేని బిడ్డలకు దేవుడు గర్భఫలం అనుగ్రహించునుగాక. గర్భఫలం లేని బిడ్డలకు యేసు క్రీస్తు నామములో దేవుడు గర్భఫలము అనుగ్రహించునుగాక. aman. ఈ ఛానల్ subscribe చేసుకుని వారు దయచేసి ఛానల్ subscribe చేసుకోండి. అంతేకాదు అనేక మందికి share చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి మీ స్తోత్రాలు ప్రభా. కనికరము కలిగిన దేవుడా మీ స్తోత్రాలు.
దయామయుడైన తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. చాలీ చాలని జీతంతో చాలామంది బ్రతుకుతున్నారు. తినటానికి తిండి లేక, ఎవరికీ చెప్పుకోలేక, బిడ్డల ఫీజులు కట్టలేక, నా తండ్రి రెంటులు కట్టలేక, కరెంటు బిల్లు కట్టలేక, పనులు సరిగా లేక, తండ్రి నాయనా ఎలా బ్రతకాలో తెలియక సతమతమవుతున్న కుటుంబాలు అనేకమైనవి ఉన్నాయి తండ్రి. అయ్యా, వారికి మీరు మాత్రము తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయనా, ఈ బిడ్డలకు నీకు కృప కావాలి, నీ దయ కావాలి, నీ కనికరము కావాలి ప్రభా. అయ్యా, కృప చూపించు. ఆ బంధకాల్లో చిక్కుకొని ఉన్న బిడ్డలకు తోడుగా ఉండండి ప్రభా. వారి కుటుంబ వ్యవస్థను బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయనా ప్రభా, నా తండ్రి నాయనా సహాయముని చేయండి ప్రభా. ఆ భయంకరమైన పరిస్థితులను చక్కదిద్దగలిగిన దేవుడు నువ్వు మాత్రమే తండ్రి. అయ్యా, కనికరం చూపించు తండ్రి. అయ్యా, ఆ పరిస్థితుల నుంచి బిడ్డలను విడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయనా కనికరించు, మంచి ఉద్యోగాలు అనుగ్రహించండి, మంచి పనులను అనుగ్రహించండి ప్రభా. సమయానికి ఇంటి రెంటు, కరెంటు బిల్లులు కట్టుకునే శక్తినివ్వండి. బిడ్డలకు చక్కగా పోషణ కొరకు సమస్తను పెట్టుకునే శక్తినివ్వండి. స్కూల్ ఫీజులు కట్టుకోవటానికి శక్తిని అనుగ్రహించండి. మంచి వస్త్రాలు బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. ఎవరితో మాట పడకుండా నీ బిడ్డలు బ్రతకటానికి కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నీ బిడ్డల కుటుంబాల చుట్టూ కంచె ఉంచండి. ఏ దుష్టుడు నీ బిడ్డల కుటుంబాలను ముట్టకుండా కాపాడండి. నీ బిడ్డల చుట్టూ తండ్రి యేసు క్రీస్తు నామములో కంచె వేస్తున్నాను. యేసు క్రీస్తు నామములో నీ బిడ్డల కుటుంబాలు దీవించబడునుగాక. యేసు క్రీస్తు నామములో నీ బిడ్డలు ఆశీర్వదించబడునుగాక. యేసు క్రీస్తు నామములో నీ బిడ్డలు ఆశీర్వదించబడునుగాక. తండ్రి, నీ బిడ్డలను దీవించండి, నీ బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. నీ బిడ్డల ద్వారా మీ నామమునకు మహిమయు నీ నామమునకు ఘనతయు వచ్చుటకు తండ్రి అయ్యా కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. సహాయమును చెయ్యండి అయ్యా, కనికరం చూపించమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి. amen, amen. ఈ ఛానల్ subscribe చేసుకొని వారు ఎవరన్నా ఉంటే ఛానల్ subscribe చేసుకోండి. ఇతరులకి కూడా ఈ ఛానల్ share చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. పరలోకమందున్న తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రియ పరలోకపు తండ్రి, భూమి కింద కానీ భూమి పైన కానీ మధ్య ఆకాశములో కానీ మీకు అసాధ్యమైందంటూ ఏమీ లేదు ప్రభా. ఈ యొక్క ప్రభా నా తండ్రి నాయన ప్రార్థనా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డ కొరకు అయ్యా మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారి పట్ల మీ కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను.
అయ్యా, దిక్కు మొక్కు లేని అనాథల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. మానసిక రోగుల కొరకు ప్రార్థిస్తున్నాను. వికలాంగుల కొరకు ప్రార్థిస్తున్నాను. వృద్ధుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. పేద విధవరాళ్ళ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయినా వీరందరినీ నీ కృపను బట్టి మీరు కాపాడుతున్నందుకు, మీ కృపను బట్టి బిడ్డలందరికీ సహాయం చేస్తున్నందుకు తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. రాజులకు రాజు అయిన తండ్రి, ప్రభులకు ప్రభు అయిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. బిడ్డలందరినీ కాపాడండి ప్రభా, బిడ్డలందరినీ దీవించండి ప్రభా, సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి కుటుంబమును ఆశీర్వదించు. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి కుటుంబాన్ని దీవించు. యేసు క్రీస్తు నామములో ప్రతి కుటుంబం ఆశీర్వదించబడును గాక. యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన విన్న ప్రతి ఒక్క బిడ్డ పట్ల దేవుడు అద్భుతము చేయునుగాక. దేవుడు ఆశ్చర్య కార్యములు జరిగించునుగాక. నా తండ్రి సహాయం చేసి బిడ్డలను దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. కృప చూపించండి ప్రభా. అయ్యా, కనికరం చూపించమని నీ పాదములు పట్టుకొని బ్రతిమలాడుకొనుచున్న ఈ ప్రార్థన ద్వారా తండ్రి మీరే మహిమయు ఘనతయు ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, aman. మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము మనకును మన రక్త సంబంధికులకు సకల పరిశుద్ధులకు దేవుడు సదాకాలము తోడేయండి నడిపించునుగాక. aman.